Hello friends, welcome to Tech Pe. UPI ద్వారా మనం రోజుకి లిమిట్ ఎంత పంపించగలం? మహా అయితే 1,00,000 రూపాయలు, కొన్ని కొన్ని అయితే 50,000, పోనీ అన్ని కలుపుకొని గూగుల్ పే, ఫోన్పే అన్నీ కలుపుకొని కూడా ఒక్కోసారి 1,00,000 రూపాయలు కూడా అవ్వదు. ఇప్పుడు ఆర్బీఐ అనేది ఒక కొత్త వెసులుబాటుని తేవడం జరిగింది. ఈ వెసులుబాటు ద్వారా రోజుకి 5 లక్షల రూపాయలు అయితే పంపించుకోవచ్చు. ఆ వెసులుబాటు ఎవరికి ఇచ్చారు, ఎలా పంపించాలి, పూర్తి వివరాలు మనం చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Welcome back friends. ఇప్పటిదాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలామందికి ఉపయోగపడే వీడియో అనమాట. ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో పంపిస్తే కనుక వాళ్ళకు కూడా ఉపయోగపడే వీడియో అనమాట. మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు దాకా మనం ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ ఏదన్నా తీసుకోండి, మీరు తీసుకుంటే యూపీఐ ద్వారా మనం రోజుకి ఎంత పంపించగలం? మహా అయితే 1,00,000 రూపాయలు, చాలామందికి 50,000 వెళ్తాయి. అది కూడా మొత్తం అన్ని యూపీఐ యాప్స్ కలుపుకున్నా సరే 1,00,000 రూపాయలు పైన పంపించలేము ఎప్పుడు కూడా. కొంతమందికి ఉంటుంది 1,50,000, 1,00,000 అలా. మ్యాక్సిమం ఏంటంటే ఓవరాల్గా చూసుకుంటే కనుక యావరేజ్గా 1,00,000 రూపాయలు మాత్రమే డైలీ లిమిట్ ఉంటుంది. కొంతమంది కొన్ని ఎమర్జెన్సీస్ లాంటి హాస్పిటల్స్లో కానీ లేక కాలేజెస్లో ఫీజు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఫీజులు కట్టేటప్పుడు కూడా మనం 1కి 4 సార్లు మనం వాళ్ళ ఫోన్పే నుండి, వాళ్ళ గూగుల్ నుండి, వీళ్ళ పేటిఎం నుండి డబ్బులు అనేవి మనం హాస్పిటల్ కట్టడం లేక ఫీజులు కట్టడం చేస్తుంటాం. ఇటువంటి వారి కోసమే ఆర్బీఐ రీసెంట్గా ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆ ప్రకటన ఏంటంటే, హాస్పిటల్స్లో కానీ లేక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో కానీ రోజుకి వాళ్ళు 5 లక్షల దాకా పే చేయొచ్చు అనమాట. అంటే హాస్పిటల్ అనుకోండి, పెద్ద పెద్ద హాస్పిటల్స్ రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించిన క్యూఆర్ కోడ్ మనం స్కాన్ చేసేస్తే వన్ ట్రాన్సాక్షన్లో 5 లక్షల రూపాయలు టక్మని పంపించేయచ్చు. అదేవిధంగా కాలేజెస్లో కూడా మనం కావాలంటే కనుక 5 లక్షల రూపాయలు ఒకేసారి పంపించవచ్చు అనమాట. ఇవన్నీ ఏంటంటే మన లోకల్ చిన్న చిన్న హాస్పిటల్ రిజిస్ట్రేషన్ ఏదైతే అయి ఉంటాయో ఆ ఇన్స్టిట్యూషన్స్ ప్లస్ ఆ కాలేజెస్ అనమాట. వాటికే ఆ ఇన్స్టిట్యూషన్స్, హాస్పిటల్స్, కాలేజెస్లో మాత్రమే మనం ఈ విధంగా డబ్బులు పంపించడానికి ఉంటుంది. ఈ వెసులుబాటు అయితే చాలా బాగుంటుంది. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో రాసి తెలియచేయండి. హాస్పిటల్స్లో ఎమర్జెన్సీ టైంలో డబ్బులు కట్టుకోలేక, కాలేజెస్లో ఫీజులు కట్టలేక వాళ్ళ ఫోన్పే, వీళ్ళ ఫోన్పే వాడుతూ ఉన్నారు. ఇటువంటి వారి కోసమే ఆర్బీఐ అయితే ఈ అప్డేట్ని తీసుకొని రావడం జరిగిందనమాట. ఇది ఎప్పటి నుండి స్టార్ట్ అయిందంటే డిసెంబర్ 8వ తారీఖు నుండి ఇదైతే అమల్లోకి రావడం జరిగింది అనమాట. దీనికి సంబంధించి చూడండి, ఒక క్లిప్ ఉంది, గూగుల్లో మీరు వెళ్ళి చూస్తే కనుక ఇక్కడ అప్డేట్ అనేది వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో రాసి తెలియచేయండి. వీడియో నచ్చితే అందరికీ ఫార్వర్డ్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.